Hello guys, welcome back to my channel. మీరు ఆల్రెడీ తమిళనాడు అయితే చూసారు. మనం ఈరోజు కొండపల్లి కోటకి అయితే వెళ్తున్నాం. అసలు ఈ kondapalli Kota ఎక్కడ ఉంది, ఈ కోటని ఎవరు కట్టారు, కొండపల్లి అనగానే గుర్తుకు వచ్చే kondapalli bommalu ఎందుకు ఫేమస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వెళ్ళే ముందు మీరు నాకు చిన్న హెల్ప్ చేసి పెట్టాలి. ఏం లేదు, జస్ట్ నా వీడియోకి LIKE, SHARE అండ్ COMMENT అయితే చేయండి. మీరు అలా చేయడం వల్ల నాకు కొంచెం ఎంకరేజ్మెంట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అండ్ నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఈ కొండపల్లి బొమ్మలకు పుట్టినిల్లే ఈ కొండపల్లి గ్రామం. ఈ కొండపల్లి గ్రామం మన ఎన్టీఆర్ జిల్లా Vijayawada దగ్గరలోని ఇబ్రహీంపట్నం మండలానికి చెందిన ఒక గ్రామం. ఈ గ్రామం Vijayawada హైదరాబాద్ గుండా పోయే జాతీయ రహదారి రెండు వందల ఇరవై ఒకటి మీద Vijayawada కు సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. మనం ఇక్కడికి వచ్చిన తర్వాత మీ రహదారి నుంచి కొండపైకి వెళ్ళాలంటే ఒక ఆరు కిలోమీటర్లు ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ కొండపైకి వెళ్ళాలంటే జాతీయ రహదారి దగ్గరలో ఉన్న నిమ్నా మెడికల్ కాలేజ్ దగ్గర నుంచి లోపలికి అయితే వెళ్ళాలి. ఈ ఆరు కిలోమీటర్లలో స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది పడినా ఆ తర్వాత ఘాట్ రోడ్ చేరేసరికి ప్రకృతి అందాలతోటి, పచ్చని చెట్లతోటి, చుట్టూ కొండలతో నిండి ఉండడం వల్ల మనకి చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుంది. జస్ట్ మన అరకు మారేడుమిల్లి వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్ ఏ విధంగా అయితే ఉంటుందో ఇంచుమించు అదే విధంగా అయితే ఈ ఘాట్ రోడ్ ఉంటుంది. ఈ కొండపల్లి కోటకు చేరుకునే లోపు ఈ ఘాట్ రోడ్ ప్రయాణాన్ని నాతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఈ కొండపల్లి కోటకు చేరుకోగానే ముందుగా మనకి కొలను స్వాగతం పలుకుతుంది. బ్రిటిష్ వారు వదిలి వెళ్ళిపోయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్ పురావస్తు శాఖ ఆధ్వర్యంలోకి వచ్చాక శిథిలావస్థలో ఉన్న ఈ కోటను పునరుద్ధరించి పురావస్తు పర్యాటక కేంద్రంగా దీనిని మార్చారు. ఎంతో సుందరంగా కనిపించే ఈ కొండపల్లి కోటను గ్రానైట్ రాళ్ళు మరియు సున్నాన్ని ఉపయోగించి పద్నాలుగు వందల శతాబ్దంలో దీనిని అయితే నిర్మించారు. ఈ రాతి కట్టడాలతోటి ఈ నిర్మాణం ఎంతో చక్కగా ఉంటుంది.
ఈ kondapalli కోటను పైనుంచి చూడడానికి ఈ విధంగా అయితే ఉంటుంది. Save our monuments, save our nation's pride. Monuments are the glimpse of our past. ఈ బోర్డ్ని అప్పటి కృష్ణా జిల్లా కలెక్టర్గా ఉన్నటువంటి జి వాణిమోహన్ గారు ఏర్పాటు చేశారు. ఇక్కడ షరీఫ్ హజరత్ సయ్యద్ గాలిబ్ షాహిద్ రహమతుల్లా అలీ గారి దర్గా అయితే ఉంది. ఈ దర్గాకి కుల మత భేదం లేకుండా అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇంకా మనం లేట్ చేయకుండా కొండపల్లి కోటలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ కోటలోకి ఎంటర్ అవగానే ఓరియంటేషన్ మ్యాప్ అండ్ kondapalli కోటకు సంబంధించిన వివరాలు అయితే ఇక్కడ ఉన్నాయి. అసలు ఈ kondapalli Kota యొక్క చరిత్రను చూసుకుంటే పదవ శతాబ్దంలో చాళుక్యులకు ముఖ్య పరిపాలనా కేంద్రంగాను, ఆ తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో ముసునూరి రాజుల కాలంలో ఈ కోట ఇంకా బలోపేతమైందని చెప్పి చెబుతూ ఉంటారు. ఈ ముసునూరి ప్రోలయ అనే రాజు ఢిల్లీ సుల్తానును పారద్రోలి ఈ రాజ్యాన్ని సురక్షితంగా శత్రు దుర్భేద్యంగా మలిచే ప్రయత్నంలో ఈ రాజ్యాన్ని, ఈ kondapalli కోటనైతే నిర్మించాడని చెబుతూ ఉంటారు. ఈ కోట నిర్మాణం ప్రోలయ వారసుడైన కాపయ కాలంలో పూర్తయిందని చెబుతూ ఉంటారు. ఈ కాపయ ఈ నిర్మాణాన్ని పూర్తి చేసి గుంటూరు జిల్లాలోని కొల్లూరులో శాసనం చేయించాడంట. తరువాత కాలంలో చక్రవర్తి ఔరంగజేబు, వారి తర్వాత గోల్కొండ కుతుబ్ షాహీ నవాబులు, తదనంతరం నాదర్ జంగ్ వంటి రాజులు పరిపాలించారని చెప్పేసి చరిత్ర చెబుతోంది. ఇక్కడ మన ముందు కనిపిస్తున్న ఈ విగ్రహాలు రెండు వేల పదహారులో చేపట్టిన kondapalli khilla అభివృద్ధి పనుల్లో భాగంగా బయటపడ్డాయంట. ఈ విగ్రహాలు ముసునూరు కమ్మరాజులు, శ్రీకృష్ణదేవరాయల కాలం నాటిగా గుర్తించారు. ఇక్కడ ఈ దేవతా విగ్రహాలతో పాటు ఆలయ స్తంభాలు, ద్వారపాలకుల స్తంభాలు కూడా వెలుగు చూశాయి. ఈ గుర్తించిన దేవతామూర్తుల విగ్రహాలు, ఆలయ స్తంభాలు, ద్వారపాలకుల స్తంభాలు ఇవన్నీ ధ్వంసమైన స్థితిలో అయితే ఉన్నాయి. ఇక్కడ ఈ kondapalli bommalu ప్రత్యేకత సాధించడానికి గల కారణం, ఒక బొమ్మ చే తయారు చేయడానికి ఎంత సమయం పడుతుందో రెండో బొమ్మ చేయడానికి కూడా అంతే సమయం పడుతుంది. ఈ బొమ్మలను అచ్చు చేయడానికి అయితే వీలుండదు. కానీ ఇక్కడ దురదృష్టం ఏంటంటే ఒకప్పుడు రెండు వందల వరకు కుటుంబాలు ఉండేవంట ఈ kondapalli bommalu తయారు చేయడానికి. కానీ ప్రస్తుతం పదిహేను మంది మాత్రమే ఈ బొమ్మలు తయారు చేస్తున్నారని చెప్తున్నారు. ఎంట్రన్స్ దాటి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ నీటి కొలను అయితే ఉంది. మేబీ ఇది రాజదర్బార్ అనుకుంటా. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఏముంటాయో.
ఇక్కడ మనకు కనిపిస్తుంది అయితే ఇది రాజు దర్బార్లో ఉంది. మేబీ రాజు నివసించే ప్లేస్ అనుకుంటా. లోపల ఒక పాండ్ టైప్లో కూడా ఉంది. హే, ఇక్కడ భలే ఉన్న రూమ్స్, చిన్న చిన్న రూమ్స్ రూమ్స్ అయితే ఏర్పాటు చేసినట్టున్నారు ఇక్కడ. ఇంకా ఈ కొండపైన దర్బారు, రాజమహల్, రాణిమహల్తో పాటు రైతు బజారు వంటి అంగళ్ళు, ఆయుధాగారాలు, ఏనుగులు, గుర్రాలు ఉండడానికి ప్లేస్లు కూడా ఉన్నాయంట. ఇంకా వెనక్కి వెళ్ళైతే చూద్దాం ఇంకేమేమి ఉంటాయో. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్తే జైలు మరియు తోపుఖానా ఉన్నాయంట. చూద్దాం లోపలికి వెళ్ళి ఎలా ఉన్నాయో. ఇక్కడేవో రూమ్స్లా ఉన్నాయి, మొత్తం కూలిపోయినాగా తెలియట్లేదు. ఇప్పుడు మనం జైలుకి అయితే చూడడానికి వెళ్దాము. ఇక్కడ రెండు జైల్స్ ఉన్నాయి. రైట్ సైడ్ మనకి కనిపించేది ఒకటి ఉంది. పదండి మీకు లోపలికి వెళ్ళైతే చూపిస్తా ఎలా ఉందో. తోప్ఖానా ఫస్ట్ జైలు ఇది. మనం లోపలికి ఎంటర్ అయితే చూద్దాము. వా, మొత్తం అంతా కూడా ప్లాస్టిక్ ప్లాస్టిక్ బాటిల్ తోటి కవర్లతో నింపేశారు. ఈ హిస్టారికల్ ప్లేసెస్ కదా, సో ప్లాస్టిక్ నింపొద్దు. ఈడెవడరా బాబు క్లాస్ పీకుతున్నారు అనుకున్నారా? అంటే మన హిస్టారికల్ ప్లేసెస్ని మనం రెస్పెక్ట్ చేయాలి కదా, సో ప్లాస్టిక్ని తీసేయండి. మొత్తం అంతా చీకటిగా ఉంది. ఆ పైన వెంటిలేటర్స్ లేకపోతే మాత్రం ఖచ్చితంగా మొత్తం చీకటే. ఎంత భారీ బందోబస్తుగా ఇప్పుడు జైలు ఉంటే ఎంత బాగుంటాయో, ఎవడో బయటికి వెళ్ళడు. ఇంకా రెండో జైలుకి వచ్చేసరికి అసలు లోపలికి అడుగు పెట్టాలనిపించలే. మొత్తం ఎలకల పందికొక్కులు, కుళ్ళిపోయిన వాసన, బాబు ఎప్పుడు బయటకు వచ్చేయాలనిపించింది. అసలు లోపలికి కూడా ఎంట్రీ అవ్వలేదు, బయటకు వచ్చేసాను ఇంకా వెంటనే. ఈ రెండు జైలు బిల్డింగ్స్ మధ్యలో నుంచి వెనక్కి దారి ఉంది, వెనక్కి అయితే వెళ్ళి చూద్దాం. ఇక్కడ నుంచి ఇబ్రహీంపట్నం వ్యూ అయితే చాలా బాగా కనబడుతుంది, మీరు చూస్తున్నారు కదా. ఇంకొంచెం ముందుకెళ్ళి చూపిస్తా సిటీ ఎలా కనబడుతుందో.
చూసారా అంత పెద్ద బిల్డింగ్స్ కూడా ఎంత చిన్నగా కనబడుతున్నాయో. అన్నట్టు మీకు విషయం చెప్పడం మర్చిపోయా, ఇదంతా మా పొగమంచు కాదండోయ్. ఇక్కడ మన చెప్పకూడదు కానీ ఒక ఫ్యాక్టరీ ఉంది కదా, థర్మల్ ఫ్యాక్టరీ, ఆ దాంట్లోంచి వచ్చే పొగలా ఉంది మొత్తం అంతా. దట్టు పొగమంచు కూడా కొంచెం ఉందనుకోండి, క్లౌడీగా ఉండడం వల్ల, దట్టు దానికి తోడు ఈ ఈ ఫాగ్, ఈ పొగ కూడా ఆడడం వల్ల ఇంకా ఇలా కనబడుతుంది పైనుంచి మనకి. ఇది మనం చూస్తున్నాం కదా, ఇది రాణి మహల్ అంట. మేబీ నర్తనశాల కూడా అయ్యి ఉండొచ్చు, మనకి తెలీదు. ఇక్కడ రూమ్స్ అయితే చాలా ఉన్నాయి, మధ్యలో చిన్న కొలంలా కూడా ఉంది. సో ఈ వీడియోకి అయితే ఇంతే గైస్, నేను చూసిందంతా మీకు చూపించాను. నా video, నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేసి చెప్పండి. Thank you, bye.